Welcome to press news. Ekashila high school Pembarthi, Hasanparthy, Hanumakonda నందు ముందస్తు బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. విద్యార్థిని విద్యార్థులందరూ సాంప్రదాయ దుస్తులు ధరించి తంగేడు, బంతి, చామంతి, గునుగు, గోరింటతో సహా రకరకాల పూలతో బతుకమ్మలను అలరించి ఆటపాటలతో సంబరాలు జరుపుకున్నారు. ఏకశిల విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ గౌరు తిరుపతి రెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హన్మకొండ జిల్లా బీజేపీ అధ్యక్షురాలు Rao Padma, circle inspector of police commissionerate she teams K Sujatha, Anurag helping hand society chairman, Kakatiya university పాలక మండలి సభ్యురాలు శ్రీమతి కె అనితారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏకశిల విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ గౌరు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ అని తెలిపారు. తెలంగాణ పండుగలు మనిషి మనిషికి మధ్య ఆత్మీయతను సంబంధించినవని, కావున మన సాంప్రదాయాలు సంస్కృతులు ముందు తరం కూడా తెలియాలనుకుంటే పాఠశాలలో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి వాటి ఔన్నత్యాన్ని, విశిష్టతను తెలుపుతూ వాటి ఉనికిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది అని తెలిపారు. ఈ సందర్భంగా అతిథి బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రత్యేకంగా నిలిచే బతుకమ్మ పండుగ అని, తెలంగాణ ఆడపడుచులు అంతా సంబరంగా జరుపుకునే వేడుక, బంధాలను అనుబంధాలను గుర్తు చేస్తూ ప్రకృతిని ఆరాధిస్తూ తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే పండుగ అని తెలిపారు. ఈ సందర్భంగా circle inspector of police she teams commissioner K Sujatha అతిథి మాట్లాడుతూ ఏదో పూల పండుగ, ప్రకృతిని పూజించే పండుగ, 9 రోజుల పాటు ఆడిపాడి గౌరీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే తెలంగాణకే ప్రత్యేకమైన పూల సంబరం బతుకమ్మ పండుగ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యాసంస్థల director G Suvijjareddy, M Jitender Reddy, vice principal K Swarna Raju, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సద్దుల బతుకమ్మ. మీరంతా ఇప్పుడు యాక్చువల్లీ మేమేమైనా చెప్తే వినే స్టే అంటే వినే మూడ్లో ఉన్నారా? ఓకే, వింటే హ్యాపీ. జస్ట్ ఎక్కువసేపు చెప్పాను, ఒక 2 మినిట్స్ చెప్తాను. నేను వరంగల్ కమిషనరేట్లో she team సిఐగా పనిచేస్తున్నాను. She team అంటే తెలుసా మీకు?